ఒక వ్యక్తి యొక్క ఈగో కారణంగా టాలీవుడ్ అంతా ఇప్పుడు ముఖ్యమంత్రి ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందని దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ వ్యాఖ్యానించారు. అలాగే పిల్లలు బయటకు వస్తే ఎలా నడుచుకోవాలో పిల్లలకు మనమే నేర్పాలంటూ మరో నిర్మాత డి సురేష్ బాబు చేసిన వ్యాఖ్యలు సంచలనం క్రియేట్ చేశాయి. సురేష్ బాబు అల్లు అరవింద్ పెంపకాన్ని, అల్లు అర్జున్ ప్రవర్తనను తప్పుపడుతూ ఈ వ్యాఖ్యలు చేశారని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. దీంతో ఈ వ్యాఖ్యల మీద క్లారిటీ ఇచ్చారు నిర్మాత సురేష్ బాబు. నేను ఈ వార్తలన్నీ పట్టించుకోను, కానీ నేను అల్లు అర్జున్ తిట్టాను, ఎవరో పంపించారు. నేను అల్లు అర్జున్ ఎందుకు అంటాను, వాడు నా ఫ్రెండ్ కొడుకు, నా కళ్ళ ముందు పెరిగాడు. అల్లు అర్జున్ అనాల్సిన అవసరం నాకేముంది. ఇవాళ pushpa two movie నార్త్లో చాలా పెద్ద హిట్. అల్లు అర్జున్కి హిందీ రాదు, ఆయన డబ్బింగ్ కూడా చెప్పలేడు. ఓ తెలుగు డబ్బింగ్ సినిమా హిందీలో బిగ్గెస్ట్ హిట్ అనేది మా అందరం ఎంతో గర్వకారణం. ఒక తెలుగు డబ్బింగ్ సినిమా బాలీవుడ్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిందంటే దానికి కారణం అల్లు అర్జున్ యాక్టింగ్. బాలీవుడ్ జనాలకి ఏం కావాలో అది అల్లు అర్జున్ ఇచ్చాడు, అందుకే ఆ సినిమా అంత విజయాన్ని అందుకుంది. ఇది తెలుగు వారందరికీ గర్వకారణం అంటూ ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో దగ్గుబాటి సురేష్ చెప్పుకొచ్చారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చినటువంటి అల్లు అర్జున్ సినిమా pushpa two బాలీవుడ్లో ఏడు వందలకు పైగా వసూలు రాబట్టి భారీ లెవెల్లో బిగ్ బ్లాక్ బస్టర్ అయింది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్ నాలుగో తేదీన జరిగినటువంటి సందర్భంగా మొన్న కళ్ళు తెరిచి చూసినప్పటికీ ఎవరు గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాడు శ్రీతేజ్. సో ఇప్పుడు వ్యవహారం కోర్టులో ఉంది. నాంపల్లి కోర్టు విధించిన జ్యుడిషియల్ రిమాండ్ రీసెంట్గా ముగియడంతో శుక్రవారం కోర్టు ముందు హాజరవ్వాల్సి వచ్చింది అల్లు అర్జున్. అలాగే తొక్కిసలాట ఘటనలో విచారణ వచ్చే నెల పదో తేదీకి వాయిదా వేసినట్టు వెల్లడించింది. దీంతో అల్లు అర్జున్ పరిస్థితి అడకత్తెరలో పడినట్లయింది. అతని ఆశలన్నీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ తండ్రి భాస్కర్ మీదే ఉన్నాయి. కేసును ఆయన వెనక్కి తీసుకున్నట్టు కొన్ని రోజుల క్రితమే ఆయన ప్రకటించాడు. తాను పెట్టిన కేసు వల్ల అల్లు అర్జున్ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు భాస్కర్ వెల్లడించారు. అయితే ఆ కేసుని వాపస్ తీసుకున్నారా లేదా అనే విషయమే స్పష్టత రావట్లేదు. అయితే ఇక్కడ చిక్కడపల్లి పోలీసులు పెట్టినటువంటి కేసు అతను వాపస్ తీసుకున్నా అల్లు అర్జున్ భయపడే పరిస్థితి ఉంటుందా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. శ్రీతేజ్ తండ్రి ఫిర్యాదు వల్ల అల్లు అర్జున్ కేసులో ఉన్నారా లేదంటే తెలంగాణ పోలీసులు స్వచ్ఛందంగా నమోదు చేసిన కేసు వల్ల ఉన్నారా అనే విషయం మీద ఇప్పటివరకు ఎవరు స్పష్టత ఇవ్వట్లేదు. బన్నీ కేసును వాదిస్తున్నటువంటి లాయర్ నిరంజన్ రెడ్డి అతను రెగ్యులర్ బెయిల్ వచ్చారా గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా బన్నీ బెయిల్ని ప్రభావితం చేయబోతోంది. తొక్కిసలాట విషయంలో బన్నీ వ్యవహార శైలి మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పోలీసు అధికారులు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసును ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం లేదని రీసెంట్ గా సినిమా పరిశ్రమ ప్రముఖులతో సమావేశం సందర్భంగా అర్థమైంది. దీంతో రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి.